హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు రెసిపీ ఏంటంటే మ్యాంగో సాగు డిజర్ట్. ఈ డిజర్ట్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మిమ్మల్ని మీరే మైమర్చిపోతారు, అంత టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక అరకప్పు పెద్ద సగ్గుబియ్యం తీసుకోండి. చిన్నవైనా పర్వాలేదు, పెద్దవైతే ఈ డిజర్ట్కి చాలా బాగుంటాయి. వీటిని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన ఉంచుకోండి. సగ్గుబియ్యం నానే లోపల మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు, రెండు మూడు యాలకులు వేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ని స్ట్రైనర్లో బాగా వడకట్టండి. ఒక కప్పు వరకు కొబ్బరి పాలు అనేవి తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో తీసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి వచ్చిన పిప్పి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొంచెం కొబ్బరి పాలు అనేవి కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు బాగా పండిన ఒక మామిడికాయ తీసుకోండి. దాన్ని బాగా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. దాన్ని మెత్తటి ప్యూరీలా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఒక అరగంట తర్వాత సగ్గుబియ్యం అయితే నానిపోతాయి. వాటిని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఒక ఐదారు కప్పులు వాటర్ పోసి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఉడికించిన సగ్గుబియ్యాన్ని స్ట్రైనర్లో వడకట్టి దాంట్లో ఒక గ్లాసు కూల్ వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల సేపు ఉంచండి. తర్వాత ఆ వాటర్ని వడకట్టి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక అరకప్పు వాటర్ పోసి నాలుగైదు టేబుల్ స్పూన్లు పంచదార వేసి కరిగించండి. పంచదార మొత్తం కరిగిపోయి వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఉండలు కట్టకుండా నెమ్మదిగా కలుపుతూ ఉడికించండి. హాఫ్ కప్పు వాటర్కి ఒక కప్పు మిల్క్ పౌడర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇంకో టూ స్పూన్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని నెమ్మదిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ ఇలా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ ఒక కప్పు వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు కొబ్బరి పాలు, ఒక అరకప్పు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ వేసేటప్పుడు ఒకసారి స్వీట్ చెక్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే మనం మ్యాంగో కూడా స్వీట్ మ్యాంగో వేసాం కాబట్టి రెండిట్లో స్వీట్ బ్యాలెన్స్ చేసి వేసుకోండి. అలాగే ముందుగా మనం ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకుని ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని పైన మ్యాంగో పీసెస్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో సాగు డిజర్ట్ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.